Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే parishkara margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వజమానే స్వ వజమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందును, మంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఈ విద్య మీద అన్వేషణ చేసుకుంటూ ఈ మంత్రాలు ఉన్నాయా, తంత్రాలు ఉన్నాయా, రుద్రాక్షలు ఉన్నాయా, మూలికలు ఉందా, వీటికి దివ్య శక్తి ఉందా, అసలు ఈ మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటారు, చింతకాయలు రాలే అంటారు. కానీ మంత్రాలకు చింతకాయలు రాలే, కానీ మంత్రాలకు చింతలు పోవడం మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చూసిన. నేను మంత్రద్రష్టుణ్ణి, మంత్రాలు చూసిన వాడిని, యంత్రద్రష్టుణ్ణి. మంత్ర యంత్రద్రష్టులు అనేటోళ్ళు ఉంటారు.
అయితే ఈ మంత్రతంత్ర ద్రష్టులు అంటే మంత్రాన్ని తంత్రాన్ని చవి చూచిన వాళ్ళు, అంటే దాన్ని తిలకించిన వాళ్ళు. కళ్ళతోటి ఇది ఉన్నది, ఈ ఈ యంత్రం కడితే ఈ ఈ నివారణ అయిపోయింది, ఈ మనిషికి ఈ ప్రాబ్లం పోయింది, ఈ మంత్రం చదివితే ఈ మనిషికి ప్రాబ్లం పోయింది అనే దానికి ఎవరైతే చూస్తారో వాళ్ళను మంత్రద్రష్టులు అంటారు, యంత్రద్రష్టులు అంటారు. మంత్రతంత్ర మంత్రతంత్ర యంత్ర ద్రష్టులలో నేను కూడా ఒకనని మీ ముందు ధైర్యంగా చెప్తున్నా. ఎందుకంటే నేను చేసిన నలభై రెండు సంవత్సరాల నుంచి నేను ఈ విద్యను తదేకంగా చేస్తున్నా. అటు భుక్తి కోసం ముక్తి కోసమేమో ఈ విద్యను చేసిన, భుక్తి కోసమేమో డిఫెన్స్లో ఒక మిలిటరీ దాంట్లో పనిచేసిన. అయితే అది భుక్తికి ఇది ముక్తికి అనేది సిద్ధాంతం మీద ఈ రెండు పడవలను నేను సమానంగా రెండు పడవల మీద ప్రయాణం చేయరు అంటారు కదా, రెండు ప్రమ పడవల మీద ప్రయాణం చేసి చూపించిన నన్ను ఒక మూడు నాలుగు వందల ఫ్యామిలీసే గుప్తంగా వాడుకున్నారు. ఈరోజు మీ ముందుకు నేను ఈ మీడియా ద్వారా దత్తాత్రేయుడు ఇచ్చిన అవకాశాన్ని ద్వారా నేను మీ ముందుకు వచ్చిన. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించి నన్ను నా యొక్క ఆశీర్వాదం తీసుకొని ఈ నిత్య జరిగే మీ కష్టాలన్నింటినీ నివృత్తి చేయడానికి నన్ను ఉపయోగించుకొని మీరు నన్ను పొద్దున్నే పది గంటల నుంచి నాలుగు గంటలు ఐదు గంటల వరకు నేను తదేకంగా మీకు చూస్తుంటా. నేను జ్యోతిష్యము, వాస్తు, నవరత్న, మూలిక, యంత్ర, మంత్ర, చేతబడి ఇలాంటివి ఉన్నాయా అనే దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీకు నివారణ చెప్తుంటా. మీరు ఎప్పుడైనా కలవచ్చు. సోమవారం మంగళవారం మాత్రము నాకు సెలవు ఉంటుంది ఆఫీస్కు. మీకు నేను మీరు దూర ప్రాంతాలు మరీ రాలేము మేము ఇంత దూరం అనుకున్న వాళ్ళు ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. ఎలాంటి ఫీజులు తీసుకొని ఫోన్లో మాట్లాడితే ప్రత్యక్షంగా జ్యోతిష్యం చూపించుకోవాలి, వాస్తు చూపించుకోవాలి, లేకుంటే మా ప్రాబ్లమ్స్ గురించి మేము మంత్రము యంత్రము మాకు ప్రాబ్లం అవుతుంది చేతబడేదంటే దానికి మాత్రం ఫీజు ఉంటుంది. మీకు ఫోన్లో మాట్లాడడానికి మాత్రం ఎలాంటి ఫీజులు తీసుకోను నేను. ఎందుకంటే కొంతమంది స్వాములు ఏం చేస్తున్నారంట, ఏంది ఖాళీ మాట్లాడడానికి కూడా ఐదు వేలు పదివేలు దండుకుంటున్నారు. అలాంటి స్వాములకు నేను ఎదురీదడానికే ఈ కంకణ బంధునయ్యి ఈ కంకణాన్ని కట్టుకొని మీ ముందుకు వచ్చినా మీరు నన్ను ఉపయోగించుకోండి, నన్ను వాడుకోండి. నాతోటి ఇది సాధ్యమైనంత వరకు మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష మూలిక నవరత్నాల గురించి మీరు నా సబ్జెక్టులను వాడుకోండి. నేను అన్వేషణ చేసిన సబ్జెక్టులను మీ ముందుకు పంచడానికి సిద్ధంగా ఉన్నా. మీరు నే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మంత్రోపదేశం కూడా తీసుకోవచ్చు, నా దగ్గర శిష్యరికం కూడా పొందొచ్చు. ఉండాలని ఏం లేదు, నా దగ్గరికి ఒక రోజు వచ్చి మంత్రోపదేశం తీసుకొని వెళ్ళిపోయి ఫోన్ ద్వారా కూడా ప్రతి ఒక్క సమస్యకు మీకు పరిష్కారాలు చెప్తుంటా. పది మందికి చేయండి, చేసి మీరు కూడా సంతోషంగా ఒక గురువుగా మారండి. ఏది పార పని, మేస్త్రి పని, తాపి పని, కూలి పని చేసే బేల్దార్ పనులు చేసేటోళ్ళు కూడా నేను గురువులను చేసిన. చదువుకోని పిల్లలు వాళ్ళు ఎక్కడ ఏ పని దొరకక కూలి పని చేస్తే, బాబు ఎందుకురా నువ్వు ఇవి చేస్తున్నావు, నువ్వు నీకు జ్యోతిష్యం నేర్పిస్తావో, మళ్ళీ వచ్చేసి ఈ న్యూమరాలజీ నేర్పిస్తా, స్వామిష్టి నేర్పిస్తా, పోయి ఒక ఆఫీస్ పెట్టుకో, పది మందికి సేవ చెయ్యి, ఎవరిని ముంచకు, ఎవరితోటి అబద్ధాలు చెప్పకు, ఉన్నది చెప్పు నిదానంగా. వాళ్ళలో వాళ్ళు ఇచ్చింది తృణమో ప్రణమో, నీకు వాళ్ళకు భక్తి, నీకు భుక్తి, నీకు భుక్తి వస్తుంది, వాళ్ళకు భక్తి వస్తుంది, వాళ్ళకు నివృత్తి అయిపోతుంది, మంచిగా అవుతారు, నీకు భుక్తి కూడా వస్తుంది. ఎందుకు లేబర్ పని చేస్తావు అని చెప్పేసి ఎంతోమందికి నేర్పించిన అలా పెద్ద పెద్ద గురువులు అయిన నాకు అదే సంతోషం. అయితే మీరు కూడా నేర్చుకోవాలని ఎవరన్నా ఉంటే రావచ్చు, లేదు జ్యోతిష్యము వాస్తు లేకుంటే బ్లాక్ మ్యాజిక్ చూపించుకోవాలంటే కూడా నా దగ్గరకు వచ్చి సంప్రదించండి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే భార్యాభర్తల సమస్య. మళ్ళీ వచ్చేసి ఈ భార్యాభర్తల సమస్యకి ఏంటంటే ఈ భార్యాభర్తల సమస్యకు గొడవ చేసుకుంటారు, రోజు పోట్లాడుతుంటారు, ఇంట్లో ధనం ధనం మిగలకుండా ద దరిద్రంతో కొట్టుమిట్టాడుతుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక యంత్రం రాస్తాను నేను, ఆ యంత్రాన్ని మీకు చూపిస్తా. ఈ యంత్రాన్ని రాసుకోండి. భుజపత్రి అని ఉంటుంది, భుజపత్రి మీద కూడా రాసి మీరు దీన్ని రాగిరేకి మీద కానీ భుజపత్రి మీద కానీ రాసేసి మీరు తాయితలు పెట్టుకొని కట్టుకోవచ్చు. దీన్ని తేనె బాటల్లో కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇది భుజపత్రి. ఈ భుజపత్రి అంటే పూజ స్టోర్లో దొరికితే చాలా సన్నగా ఉంటుంది, రాయరాదు. అందుకని దీన్ని వెనుక సెలఫెన్ టేప్ వేయాలి, వేసేసి రాసుకోవాలి. మంచిగా ఒక తాయిత తీసుకొని ఒక తాయిత తీసుకొని ఆ తాయిత లోపల కట్టి బంధించి దీని లోపల ఒక తెల్ల గురిగింజ, తెల్ల గురిగింజలు అంటే దొరుకుతాయి పూజ స్టోర్లో ఇట్లుంటాయి. ఈ తెల్ల గురిగింజ ఒకటి ఈ భుజపత్రి మీద అష్టగంధం పట్టించేసి ఆ యంత్రాన్ని రాయాలి. చూపిస్తా ఇప్పుడు యంత్రాన్ని మీకు. ఆ యంత్రాన్ని రాయండి. భార్యాభర్తల వివాదం గురించి, భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళ గురించి కూడా నేను ఆ యంత్రాన్ని ఎంతోమంది చేసిన ఇచ్చిన చేసి ఇచ్చిన వాళ్ళు ప్రయోజనం వచ్చిందని ఫోన్ చేసిర్రు. ఈ యంత్రం ఏంటంటే ఒక వృత్తాకారాన్ని నిర్మించాలి. మీకు వృత్తాకారం రాయకుంటే చిన్నది ఒక ఏదైనా మూత, సీసా మూత పెట్టి దానికి చుట్టూ తిప్పండి. పెట్టేసేసి మీద లోపల వృత్తం లోపల ఏం చేయాలంటే ఒక క్రోమ్, ఒకటి హోం హ్రీం క్లీం రాయండి మధ్యన రాసేసి ఓం హ్రీం, మళ్ళీ కింద క్రోమ్ రాయండి. ఇది వృత్తం లోపల రావాలి. వచ్చేసి మీద నా దీనికి ఎనిమిది రెక్కలు ఉండాలి, ఎనిమిది పత్రములు ఉండాలి, ఎనిమిది రెక్కలు, ఎనిమిది రెక్కలతోటి కూడుకున్న యంత్రం ఇది. ఎనిమిది రెక్కలు దించేసి మధ్యన పై రెక్కన జూమ్ రాయండి, పైన సెంటర్లో రాసేసి దాని పక్కన హోమ్ రీమ్ రాయండి. ఎందుకు చెప్తున్నా మీకంటే ఈ బోర్డు మీద ఏదైతే చూపిస్తున్నా ఒక్కోసారి మీకు కనబడకపోవచ్చు, దాంట్లో సరిగ్గా అర్థం కాకపోవచ్చు. అయితే సింపుల్గా ఏం లేదు, ఓం ఓం హ్రీం జూమ్. ఒక దాంట్లో ఓం హ్రీం రాయాలి, ఒక దాంట్లో జూమ్ రాయాలి, ఒక దాంట్లో ఓం హ్రీం రాయాలి, ఒక దాంట్లో జూమ్ రాయాలి. రిక్కలలో ఒక దాంట్లో ఓం హ్రీం, ఒక దాంట్లో ఒక దాంట్లో జూమ్. జాక్ కొమ్మిస్తే జాక్ కొమ్మిస్తే దీర్ఘము జూమ్, జూమ్ హ్రీ జూమ్ హోం హ్రీం, జూమ్ హోం హ్రీం, జూమ్ హోం హ్రీం, జూమ్ హోం హ్రీం, జూమ్ హోం హ్రీం. ఓ దాంట్లో జూమ్, ఓ దాంట్లో ఓం హ్రీం, ఓ దాంట్లో జూమ్, ఓ దాంట్లో ఓం హ్రీం, ఓం ఓ దాంట్లో జూమ్, ఓ దాంట్లో ఓం హ్రీం, ఓ దాంట్లో జూమ్, ఓ దాంట్లో ఓం హ్రీం. అక్షరాలు కనబడకుండా మీకు చూ చెప్తున్నా కదా. ఓ దాంట్లో ఓం, ఓ దాంట్లో ఓం హ్రీం ఒక ఒక రిక్కల, ఓ దాంట్లో ఓన్లీ జూమ్, ఓ దాంట్లో ఓం హ్రీం, ఓ దాంట్లో జూమ్. మధ్యన వచ్చేసి క్రోమ్, కాకు ఓత్తము కింద రావడి సున్నా క్రోమ్, మళ్ళీ వచ్చే సున్నా పెట్టాలి క్రోమ్. మళ్ళీ సెంటర్లో ఏం చేయాలి, ఒక దాంట్లో ఓం హ్రీం క్లీం, ఓం హ్రీం క్లీం, కింద మళ్ళీ వచ్చేసి క్రోమ్ రాసేసి పైన భార్య మనకి వినాలనుకోండి, భార్య పేరు పైన మన పేరు కింద, భర్త మనకి వినాలనుకోండి భర్త పేరు పైన మన పేరు కింద. ఏడా ఆ క్లీం పైన రాయాలి, క్లీం పైన, క్లీం పైన ఈ పైన వృత్తాకారం ఉంది కదా, వృత్తాకారంలో క్లీం పైన భర్త మనకి వినాలంటే భర్త పేరు పైన మన పేరు కింద రాసేసి ఓ తాయితలా పెట్టండి. పూజపత్రి మీద ఒక చిన్న గురి కింద అష్టగంధం వేసేసి ఇలాంటి చిన్న తాయిత తీసుకొని దాంట్లో పెట్టి కట్టేసేయండి. కట్టేసినట్టయితే మీరు మీరు కట్టుకోండి, మీరే కట్టుకోవాలి. మీరు కట్టుకున్నట్టయితే వాళ్ళు వశమవుతారు. మళ్ళీ ఒక క్రియ కూడా ఏముంది, ఒకటి చిన్న తేనె బాటలు కొనుక్కొచ్చేసి దాంట్లో ఇదే యంత్రాన్ని వేసి పెట్టండి. వేసి పెట్టి మీరు మంచం కింద కానీ, మీరు పడుకునే బెడ్ ఉంటుంది కదా, బెడ్ కింద కానీ, లేకుంటే బెడ్రూమ్లో ఏదో ఒక సైడ్ పెట్టేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఈ ఫలితం వస్తే నాకు ఫోన్ చేసి చెప్పండి, నేను సంతోషిస్తాను, నేను అల్ప సంతోషం. జై గురుదత్త.